మంత్రిగా ఎన్నుకోవాలి అన్నటువంటి ఆలోచన ఇవాళ ప్రధాన నాయకుడు ముందున్నది. అది అగ్ని పరీక్షే. ఆయన అన్నట్టుగా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిలో ముఖ్యమంత్రిది ముళ్ళ కిరీటమే. ఎనీహౌ, మొదటిగా సుధాకర్ రెడ్డి గారు నమస్తే అండి.
సార్ రాజేంద్ర గారు, మీకు ప్యానెల్లో ఉన్న అందరికీ నమస్కారం అండి.
యా
మంత్రివర్గం చాలా అద్భుతంగా ఉంటుందండి ఈసారి.
ఓకే
అంటే మీరు ఇందాక అన్నట్టు అయితే కొద్ది సంక్లిష్టమైంది, ఎందుకంటే అనూహ్యమైన మెజారిటీ, విపరీతమైన మెజారిటీ ఉన్నప్పుడు Telugu Desam పార్టీకే నూట ముప్పై స్థానాలు వచ్చాయి.
yeah
పవన్ కళ్యాణ్ గారికి ఒక ఇరవై ఒక్క స్థానాలు, బీజేపీకి ఎనిమిది, నూట అరవై నాలుగు స్థానాలు ఉన్నప్పుడు ఇరవై ఆరు మందిని ఎంపిక చేయాల్సి ఉంటుందండి. అంటే మనకు అందరికీ తెలుసు నూట డెబ్బై ఐదులో ఫిఫ్టీన్ పర్సెంట్ కంటే మంత్రులు మించకూడదు, అంటే ఇరవై ఐదు ఇరవై ఆరుకు మించకూడదు. కాబట్టి ఈ ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. అంటే ఇక్కడ మనం ప్రాంతాలు, జిల్లాలు, కులాలు, వర్గాలు, వర్ణాలు, తెలివితేటలు, సామర్థ్యాలు ఇవన్నీ విశ్లేషించి ఎంపిక చేయాల్సి ఉంటుందండి. అయితే Chandrababu Naidu గారు బాగా అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి ఆయనకి ఇది పెద్ద ఏం లేదు, నల్లేరు మీద నడకండి.
yeah
ఆయన మంత్రి మంత్రివర్గాన్ని సమకూర్చడు చాలా సులభంగానే ఉంటది ఆయనకి. అయితే అంటే మనం నేను పార్టీలో ఉండి ఎవరెవరికి అవకాశాలని చెప్పడం ధర్మం కాదుగా చెప్పను.
yes, I agree with that.
ఇప్పటికే దాదాపు నా నా ఉద్దేశం మంత్రివర్గంలో ఎవరిని తీసుకోవాలన్నది దాదాపుగా ఒక అంచనాకు వచ్చేసారండి. జాబితా కూడా తయారై ఉంటది. అలాగే చంద్రబాబు గారు
Yes Sudhakar Reddy గారు, మీ స్థాయికి తగినటువంటి ఒక ప్రశ్న వేస్తాను.
చెప్పండి సార్.
ఈ కూటమి ఏర్పాటుకు కానీ అలాగే కష్ట సమయంలో తోడుగా నిలబడ్డ నాయకుడిగా పవన్ కళ్యాణ్కి ఇచ్చేటటువంటి ప్రయారిటీలో అనేక మంది అనేకమైనటువంటి ఊహాగానాలు చేస్తున్నారు. ఏ పదవి ఇస్తే ఆయన సంతృప్తి పడతాడు అన్నటువంటి ఆలోచన నాకు లేదు. బట్ ఏ బాధ్యతనైనా తీసుకునేటటువంటి ఒక బాధ్యత కలిగినటువంటి నాయకుడిగా తనకు తానే డిక్లేర్ చేసుకున్నది, అలాగే జనం నమ్ముతున్నది కూడా. అందుకే ఆయనకి కొంతమంది ఉప ముఖ్యమంత్రి ఇస్తే బాగుంటుంది అంటున్నారు. మీ ఆలోచనల్లో ఇవాళ జనసేన నాయకులు ఊహిస్తున్నట్టుగా వాళ్ళని సంతృప్తి పరిచే దానిట్లో ఆయనకి ఏ పదవి ఇస్తే బాగుంటుంది అని ఆలోచిస్తారు, అది చెప్పొచ్చా?
హలో,
యా సుధాకర్ రెడ్డి గారు, నా ప్రశ్న వినపడిందా?
వినిపించింది సార్. ఏ సార్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఏది ఇచ్చినా తక్కువే అండి. ఎందుకంటే ఈరోజు ఇంత వేవు రావడంలో ఆయన పాత్ర కూడా ఉంది. అనూహ్యమైన, అంటే ఎవరు ఊహించలేనంత మెజారిటీ రావడంలో కూడా పవన్ కళ్యాణ్ గారి తోడ్పాటు ఉంది, ఆయన చరిస్మా ఉంది, సహకారం ఉంది, అన్నీ ఉన్నాయి. అలాగే బీజేపీ కూడా.
అయితే చంద్రబాబు నాయుడు గారు ఐదేళ్ల కృషికి, కష్టానికి వీళ్ళందరూ తోడవడంతో ఇప్పటి వరకు ఎప్పుడూ లేనంత మెజారిటీ వచ్చింది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి సముచితమైన స్థానం ఇస్తారండి. అంటే ముఖ్యమంత్రి గారి తర్వాత ఉన్న పదవి ఉప ముఖ్యమంత్రి అంటే శాఖ ఏది కానండి, అది హోం అవుతుందా, పంచాయతీ రాజ్ అవుతుందా, ఆర్అండ్బి అవుతుందా, లేకపోతే ఆర్థిక శాఖ అవుతుంది, ఇంకోటి అండి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క శాఖ కోరుకుంటుంటారండి. ప్రధానమైన శాఖలు కొన్ని ఉంటాయి, ఎంత కాదన్నా కూడా క్రియాశీలకమైన.
Yes,
ఇప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ ఉంది, ఫైనాన్స్ అంటే చాలా క్రియాశీలకం. అలాగే హోమ్ మినిస్టర్, హోం శాఖ కూడా క్రియాశీలకమే. ఇవి పంచాయతీరాజ్ మొత్తం గ్రామాలు వ్యవహారాలు అవి, ఆర్అండ్బి రోడ్లు, బిల్డింగ్స్ ఇవన్నీ కూడా ఇలా అంటే అన్ని ఏ శాఖకున్న ప్రాధాన్యత అవినో ఒక ఐదారు శాఖలకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు ఆ, బాగా మేధావి. ఆయన ఏ శాఖకి సూటబుల్ ఆయన అంటారు. నా నా ఉద్దేశం ఆయన ఇప్పటికే కోరుకుంటారు. అయితే ఆయన గౌరవాన్ని, ఉన్నతిని పెంచడం కోసం ఉప ముఖ్యమంత్రిగా చేయొచ్చు. ఎందుకంటే గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రులను పెట్టుకున్నారండి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు మంది ఉప ముఖ్యమంత్రులు కూడా పెట్టారు. అంటే పరిస్థితులు కాబట్టి ఇప్పుడు ఒకప్పుడైతే ఉప ముఖ్యమంత్రి అనేది పెద్ద రాజ్యాంగ పదవి ఏం కాదండి నాకు తెలిసి. అయితే హోదా కోసం ముఖ్యమంత్రి గారి తర్వాత ఉప ముఖ్యమంత్రికి మంచి ఆ హోదా కోసం పవన్ కళ్యాణ్ గారికి ఏ శాఖ ఇచ్చినా ఉప ముఖ్యమంత్రి ఇవ్వచ్చు అనేది నా అంచనా కూడా అండి.
okay.
అప్పుడు వాళ్ళు కొంత సంతృప్తి పడతారు, వాళ్ళ కార్యకర్తలు కూడా. ఆయన్ని చాలా గౌరవించాలన్న లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి మాట ప్రకారం, ఆయన ఆశయం ప్రకారము, లక్ష్యం ప్రకారము ఆయన అడిగిన పదవి శాఖ కేటాయిస్తారనేది నా విశ్వాసం అండి.
ఎస్ సుధాకర్ రెడ్డి గారు, మరొక విషయం, కేంద్రంలో పదవులు ఇస్తున్నప్పుడు జనసేన పార్టీ నుంచి ఇద్దరు ఎంపీలు ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి జనసేన కూడా ఒక మంత్రి పదవి ఇస్తే కేంద్రంలో బాగుండేది కదా అన్నటువంటి భావన ఉన్నది. దీని మీద మీ అభిప్రాయం?
సరే, ఇక్కడ అంటే కేంద్ర మంత్రి పదవులు ఇచ్చేటప్పుడు పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇవ్వదులే, కాదనలేము. అయితే ఈయన వద్దని ఉండొచ్చు, లేకపోతే ఇక్కడ ఇప్పుడు చూడండి, ఈయనకి రాష్ట్రం ముఖ్యం. రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ మంత్రి పదవులు తీసుకొని బీజేపీకి ఒకటో రెండో ఇవ్వచ్చు, అది ఉంటది ఈయనకి. ఇక్కడ వీళ్ళు కేంద్రంలో ఉండడం కంటే రాష్ట్రంలో ఎక్కువ పదవులు తీసుకోవడం లాభము, మేలు, ఇక్కడ సేవలు ఎక్కువగా అందించవచ్చు అన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు వద్దని ఉంటారన్నది నా ఉద్దేశం.
ఓకే,
లేకపోతే ఇప్పుడు ముగ్గురిని ఇచ్చినప్పుడు ఒకరు టీడీపీలో ఉన్నారు, ఇలా చేసేట ఒక్కరిని ఇ- ఇవ్వచ్చండి, ఆ, జనసేనకి ఇచ్చుంటారు. నా ఉద్దేశం పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు అంచనాలు వేరుగా ఉండొచ్చు. అంటే ఇవి అంత లోతుగా వాళ్ళ పార్టీ విషయాలు నేను మాట్లాడడము అంత భావ్యం కాదు కాబట్టి చెప్పలేము.
ఓకే డన్ సుధాకర్ రెడ్డి గారు. అలాగే నాతో పాటు ఇప్పుడు రాయలసీమ రీజనల్ కోఆర్డినేటర్ గోపీనాథ్ ఉన్నారు.
ఆ.
అలాగే సురేంద్ర సురేష్ గారు.